Hi అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం ఎప్పుడు రొటీన్గా చేసుకునే chicken కర్రీ కాకుండా ఇలా ఫుల్ గ్రేవీ లాగా ఆనియన్స్ టమాటాలు లేకుండా డిఫరెంట్గా ట్రై చేసామంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇది రోటీలోకి, చపాతీలోకి, పరోటా, అన్నంలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది. ఫ్రై కంటే గ్రేవీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకు చాలా బాగా నచ్చుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 1.5 స్పూన్ వరకు ధనియాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర, ఒక 6-7 మిరియాలు, ఒక 2-3 ఇలాచీలు, ఒక 5-6 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, కొంచెం ఎండు కొబ్బరి, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
మళ్ళీ ఇదే ప్యాన్లోకి కొన్ని ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల పాటు చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి అన్నీ వేగిన తర్వాత ఇందులోకి ఒక 5-6 వెల్లుల్లిపాయలని కూడా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని
అలాగే ఇందులోకి కొంచెం నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని నీట్గా శుభ్రం చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్లో నుంచి కొంచెం పేస్ట్ని వేసుకొని ఈ chicken ముక్కలకు బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మసాలా పట్టించిన chicken పీసెస్ అన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకొని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని chicken పీసెస్ అన్నింటినీ ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఆయిల్లో ఫ్రై అయిన chicken పీసెస్ అన్నింటినీ మరోవైపుకు టర్న్ చేసుకుంటే chicken పీసెస్ అనేటివి చక్కగా వేగుతాయండి. తర్వాత ఇందులోకి మిగిలి ఉన్న మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఒక 5-6 నిమిషాలు లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు చికెన్లో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి ఆయిల్ మొత్తం రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వలన మసాలా పేస్ట్ అనేది chicken పీసెస్కి చాలా బాగా పడుతుంది. ఇలా ఆయిల్ వాటర్ అంతా రిలీజ్ అయిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు గ్రేవీ కోసము ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాము.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చూడండి, గ్రేవీ అనేది చాలా బాగా వచ్చింది కదా. ఇంకా ఇందులోకి కారం ఏమైనా అవసరమైతే వేసుకోవచ్చు. ఇంకా స్పైసీ కోసం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో simple and tasty chicken gravy curry ready అయిందండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకొని అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thank you for watching.